Hi friends, welcome to the Tholla Karthik vlogs. ఎట్లా నేనైతే మస్తున్నా. ఇక ముచ్చట ఏంటంటే మా బావ వాళ్ళు వచ్చారు, చికెన్ అనుకుంటున్నాం. చికెన్ ఇక బాగా రైసు, ఇక ఫుల్ గుమ్మడే. ఇక తాగుదాం, తాగి ఊగుదాం, అట్లుంటుంది అన్నట్టు కదా. ఓకేనా? ఇగో మక్కలు వచ్చినందుకు ఇగో బిర్యానీ అనుకుంటున్నాం. నార్మల్ రైస్ బిర్యానీ అంటే ఏదో అనుకున్నారు. నార్మల్ బగారా బగారా అనుకుంటున్నాం, బగారా చికెన్.
అదే చెప్పులు అవి మీ
ఏడ దొరికితే ఆడ పెట్టుడు అవి.
ఆజకే 10 జతలు ఉన్నాయి.
మినిమం ఉంటుంది.
మంచి జానడే కానీ జతలు అయితే ఆ మీద షాని రావే, ఆ మూడు జతలు అవే, ఆ రెడ్ కలర్ అవే, మళ్ళీ ఇంకో జత.
ఆ మధ్యలో దాకా మొత్తం నీయే తీరా చెప్పులు నీయే.
అన్నీ వడగట్టేసి మర్చితాను ఎన్ని మంటలు.
మస్తు ఉంటాయి.
ఏమంటుంది అక్క?
మొన్న దసరాకు తెచ్చినాం రెండు జతలు. మొన్న గదులు అయినప్పుడు ఆ డైలీ వేర్కి అవి కొన్నాం.
చిన్నగా చెప్పు నువ్వు. నువ్వు చెప్పేది అసలే అర్థం కాదు. ఓ అంటే ఎట్లా? తిన్నాక నిమ్మలంగా చెప్పు.
మా చెల్లెకు, మా అక్కకు, నాకు ఒక్కడే.
డాడీ.
పెట్టరా?
ఏమైంది డాడీ? అప్పుడే తిన్నా బావా? మంచిగా అనుకో బావా.
ఇదే మన బావ.
చెప్పు, నువ్వేమైనా చెప్పాలనుకుంటే డైలాగులు చెప్పు, ఏం కాదు పెడతా అట్లనే. ఇగో ఏమో మహిషావా, మహిషావా దొరసాని.
ఈయన కూడా చాయ్ అంటే పోయారు.
మహిషావా.
బిస్కెట్లు అయిపోయినాయి.
ఇగో ఏమో వార్తిక పెద్ద కోడలు.
నీకు రాలే, మమ్మీకి వచ్చినాయి.
కూర్చో, పోస్తున్నా.
అదే మందా బాగా గట్ల ఊపుతున్నావు.
వర్తిక చాయ్ ఉంది.
బా.
తాగు అత్తగా.
మందే
నువ్వు తాగుతానే తీసుకొస్తా.
మీరు తాగుతారు.
నేను ఇప్పుడు బీర్ తీసుకొస్తా, తాగుతావా?
తాగాలా?
గట్ల కాదు, ఇప్పుడు నేను బీర్ తెస్తా, తాగుతావా?
నువ్వు బీరా?
ఆ.
నువ్వు తెస్తావా?
నేనే తెస్తా.
నువ్వు
డౌటా? తెచ్చిన తాగకపోతే?
ఆ?
తెచ్చిన తాగకపోతే?
ఇవాళ సండే తాగనని కదా.
నువ్వు మండే తాగవు, సండే తాగవయ్యా నువ్వు డైలాగ్లా?
మల్లన్న దేవుడు.
ఏ అవన్నీ చెప్పకు నువ్వు. నేను ఇప్పుడు తీసుకొస్తా, బీర్ తీసుకొస్తా, నువ్వు తాగాలి, లేకపోతే నువ్వు నాకన్నా తాగి. డీల్ ఓకేనా?
మాకు అవన్నీ
నిన్న కూడా తాగిపిస్తాను, నిన్న నువ్వు తాగలేదు, నన్ను ఏం చేయమంటావు? నేను
మందులు, బీర్లు, కోటర్లు మాకు పడాయి ఒంటికి.
మరి
కళ్ళు రేపు 4 లీటర్లు తాగుతా.
కళ్ళు టైం అయిపోయింది ఆల్రెడీ.
నీకు ఎంత కావాలి కళ్ళు? ఫోన్ చేయాలి.
ఏళ్ళకి కళ్ళు అయిపోయింది, నీళ్ళ కళ్ళు ఇవ్వాల. రేపు తాగుదాం, రేపు ఉండు.
కుండ పక్కన
మంచిగా ఉండదన్న
రేపు తాగుదాం ఉండు, రేపు పొద్దున తాగిపిస్తా, నేనే తాగిపిస్తా రేపు పొద్దున.
డ్యూటీకి వెళ్ళాలి.
ఆ బిస్కెట్ తెపో,
నీకే సెంట్రల్ గవర్నమెంట్ డ్యూటీ.
మేము కూడా డ్యూటీకి పోతాం.
బిస్కెట్ తెపో.
మేమేమన్నా డ్యూటీకి పోకుంటే మేమేమన్నా ఇంటికాడ ఉంటామా ఎట్లా? నీది సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, మాది ప్రైవేట్ జాబులు.
కానీ మరి 1,50,000 జీతం ఒక రోజు పోకపోతే ఎన్ని కట్ అయితే ఆలోచించుకో.
కానీ నీ మాకేమొద్దు, నీ 1,50,000 రూపాయలు నువ్వే ఉంచుకో, మాకేమొద్దు.
చెప్పులు ముట్టుకోద్దు.
కానీ
డాడీకి రుద్దు.
ఈయనకొస్తాయా?
ఆమెకు లేవా?
ఓ దీక్షిత్ గారు లేచిండా?
ఇచ్చానా మానసికకి ఇయ్యనా?
ఆగో నిద్రమో బోలే ఇంకా దీక్షిత్ గానికి.
వేస్తా మాకు.
చాయ్ తాగాడా దీక్షిత్?
ఏమైనా పెద్దనా?
కండ్ల తాకుతుంది ఆమెకు.
దీక్షిత్ మేము చియ్యలు తెచ్చినామే, చికెన్ తెచ్చినాం.
ఈమెనే పెద్ద.
తినవా చికెన్?
అంటారా?
అవి మా పెద్దమ్మ
గిట్టు చికెన్ తినవా? డాడీ
ఒకసారి పోవాలి అక్క.
రేఖ మంచిదే.
ఆ కట్టు కట్టినది అవన్నీ వచ్చుడు.
భాగ్యక్క పోదాం,
మరి గంత గడ్డి కడితే
లావణ్యక్క
ఆయన భావనగా కట్టుకోవడానికి కట్టినా గట్టిగా నేను.
పోదాం, భాగ్యక్క పోదామన్నది.
సంక్రాంతి పండుగకి వస్తాము, మీరు పోతారేమో.
డాడీ
ఎప్పుడు వస్తారు?
ఏమైంది, బుయ్యాలు ఊగుతావా? వద్దు, అగో తమ్ముడు ఉన్నాడు, తమ్ముడు ఎడుతాడు రా.
అనే సంక్రాంతి
నువ్వు బాగానే అంటున్నావు.
తమ్ముడు జడిచి పైనాక సప్పుడే కుట్టాడు చూసినావా?
సంక్రాంతి పండుగ మన బొండాలు కొడుతుంది.
అప్పుడు ఊగుదా సన్న.
పోరి నువ్వు, నేను రాను.
మసులుతుంది కదా, అయినట్టేనా అది? ఎసరు వచ్చినట్టేనా? ఇక రైస్ వేయడమేనా? ఇక రైస్ వేసి జరసేపు ఎంతసేపు ఒక హాఫ్ అన్ అవర్ ఉంచాలి. రైస్ వేసినాక మళ్ళీ
ఏ జరసట్లేదు.
బాగాలేదు పేరు ఆదిత్య, మంచిగా ఉంది.
మళ్ళీ మెల్ల చేతి మీద అడగాలి.
అదితి అను.
తర్వాత మళ్ళీ ఓకే అట్లా డన్ మెల్లగా వేయాలి.
అది కాదు, ఇది అది
అది కాదు ఇది
అనమ్మా.
ఇలా ఎన్నో డైలాగులు
అది పేరేమో ఇది, ఈమె పేరేమో అది. మంచిగా ఉందా? అది
అయితే అన్నీ అన్నీ అనకపోయినా ఒకసారి.
ఇది అను. ఏం పేరు నీ పేరు?
ఈ పుదీనాకులు మీది కరివేపాకు
పుదీనా కరివేపాకు
అయిపోయింది.
నీ పేరు ఏం పేరు రా?
క్యారెట్ వేద్దాం అనుకున్నా.
వస్తా అయిపోయా. మరి వేయొద్దా? ఏం కాదు, నెక్స్ట్ టైం ట్రై చేద్దాం.
నీ పేరు ఏం పేరు?
మళ్ళీ
ఏ మన్పిత్తు, ఓయ్ ఎటు పోతున్నావు పెద్ద మనిషి?
అదే చేయించారా నీకు?
ఏందా మూతంతే ఏంది వా?
ఇప్పుడు వేసుకున్న ఆమెకి ఏమైందన్న?
ఏమోగా డాడీ.
ఎవరు దీన్ని ఏదైనా తెచ్చిచ్చినా కానీ కష్టమే.
ఏమైంది మా అక్క
తీసుకోమంటే పెట్టు.
అంటారు ప్రేమతోటి డాడీ.
ఆమె కోపంలోనే ప్రేమ ఉంటుంది.
కోపం ఎంత కోపం ఉంది ఆ షెటాక్ అంత కాదు.
నీకేం తెలుసు బాబు మా అక్క గురించి?
నేను తలుచుకుంటే
అయితే అది
కొట్టాల మొత్తం ఆగ మాగ ఎవరన్నా కొట్టాల కాడ వాళ్ళని అడుగురు చెప్తారు.
ఏమైంది డాడీ? ఏమైనా అడగాలి?
అది మధు మధుమామ మీ మదన కడ పెద్ద డేంజర్. నేను ఏ పోతే
అయితే
చేసిన కూర్చొని తెలివి గిట్ల అమ్మ.
సరే కలుపుదాం. ఇగో మసులుతుంది అన్నము, ఉడుకుతున్నట్టుంది.
మాచు మరి కొత్త మరి.
పో మహేషా, మీ డాడీ కాలు మొక్కుతాడట.
అన్న చెప్తుంది ఆద్య.
ఏమైంది మా గాడినే బాలు?
మాచు
పో, డాడీ కాలు మొక్కుతాడంట. పో మహేషా పో, మానసిక మంచిది, నీ కాలు మొక్కడట మీ డాడీ.
లేవా లేవా ఇవేంటి ఇదావా? నిలబడు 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 నీ అమ్మని నిలబడు.
ఇగో
నిలబడు మొక్తా.
కాలు మొక్కుతాడట.
నిలబడు
అయిందా?
ఇంకా కాలు ఇంకా
నిలబడు మొక్తా. మంచిది నిలబడమ్మా, మంచిగా నిలబడు.
ఎసరు ఉందా? చారిందా?
పైసలు ఇమ్మని ఇక మానసిక పైసలు ఇమ్మని
పైసే పైసలు నీ అమ్మ పైసలు లేకపోతే పప్పిస్తా పప్పు తింటేనే ఇప్పుడు.
పైసలు.
ఆద్యమో చెప్తుందా, ఏమో చెప్తుంది ఆద్య.
ఎవరా లేవు.
ఏ తింటున్నావు అట్లే తినద్దు, ముఖం కడుక్కోలేడు.
ఏమైంది దీక్ష? ముఖం కడుక్కోవాలను. అగో చికెన్కు ఉల్లిగడ్డ వస్తుంది అమ్మ. ఆ చికెన్ తెచ్చిందే.
ఆడుకోరు ఆడుకోరు.
అరే
6 నెలలు అయిందా తెచ్చి చికెన్? 6 నెలలు అవుతుంది చికెన్. కామెంట్ పెడతారుగా అందరు ఫోన్ చేసి గిట్నే కామెంట్ పెట్టారా
మేము ప్రతి వారం చికెన్ తెచ్చుకుంటాం.
ప్రతి వారం తెచ్చుకుంటారా?
ఒక వారం బిర్యానీ చేస్తాం, ఒక వారం నార్మల్ చికెన్ బగారా వండుకుంటాం.
నార్మల్
గట్ల ఏముండదు.
మీరా?
మరి నువ్వు కావాలంటే ప్రతి వీడియో ఫాలోఅప్గా ప్రతి వారం ఉంటుంది చికెన్ వీడియో.
ఇదే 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 వీడియో వస్తుంది చికెన్.
ప్రతి వారం చేస్తాడు అనగా చికెన్.
లేదు లేదు, డ్రెస్సులు చేంజ్ అయితే నేనే వాడా వీడియో తీసేది.
జీతం రాకుండా సరే చికెన్
వేరే వాళ్ళ ఇంట్లోకి పోయి చికెన్ తీసుకొచ్చి చికెన్ వండారు.
మా ఇల్లు తెలియదా వాళ్ళకు? మా కిచెన్ తెలియదా చూసే వాళ్ళందరికీ? కాబట్టి ఏమైంది ఏడుస్తున్నావు?
ఆడ ముచ్చుకాడు ఏదో ఉత్త చికెన్ చికెన్ అంటాడు. ఏదో ఆ రెండు ముక్కలు ఆడ కోడికాళ్ళు వేస్తే తీసుకొస్తాడు, చికెన్ అని పెడతాడు.
ఒక సినిమాలో కోని ముందర కట్టేసి
అయితే ఆయన పేరేం పేరు? కోట శ్రీనివాసరావు కదా. చికెన్ ఆహనా పెళ్ళి అనుకుంటా, ఆహనా పెళ్ళి అనుకుంటా, ఆ నలుగురు కాదు.
నలుగురా
చికెన్ వీళ్ళు ఊరాడేసాడు. ఏం కూర అంటే చికెన్ మా ఇంట్లో అంటాడు పాప, ఏదో ఉట్టారని అనుకుంటా. అదేగా.
నలుగురు ఇట్లా పడుతుంది.
ఏం చేస్తుర్రా మీరంతా? పావులాడుతున్నారు. అవో దీక్షిత్ గడేమో చేస్తుండేమో ఛాయ్. అదే దీక్షితో దీక్షయ పళ్ళు తోముకున్నావా నువ్వు? పళ్ళు తోముకుపోతాడు. నువ్వు ఛాయ్ తాగవా? ఛాయ్ తాగవా? నీ ఇష్టం ఇక, నువ్వు ఛాయ్ తాగనంటే తోముకోకు. ఏంటిది అది? గది ఏంటిది? ఏంటిది?
ఏమంటున్నారమ్మా మీరు?
ఏమంటుర్రా మీరు? అన్నం వండుతుర్రా? వెరీ గుడ్, మంచోళ్ళు. చికెన్ వండుడు స్టార్ట్ చేసినాం.
ఆయిల్, ఆనియన్, తర్వాత పుదీనా. నెక్స్ట్ వీక్ అలా మస్తు అయిపోతుంది పుదీనా, పెద్దగా అవుతుంది ఇప్పుడే.
అది ఏడ తెచ్చినా కొంచెం ఆడికెళ్ళి తెంపుకురావాలి.
అది మల్లన్న గుడి కాడికి తెచ్చిన చెట్టు అది. ఇంకో రెండు మూడు కొమ్మలు తీసుకురావాలి. మంచిగా ఉంది ఆ స్మెల్ కూడా అది.
పెద్దగానే ఆకులు.
ఇంకో రెండు మూడు కొమ్మలు తీసుకొచ్చి పెడితే అయిపోతుంది. అదే ఎనుకుంటుంది కానీ కొంచెము పాత ఏంటంటే మనం ఆ బకెట్లో పెట్టడం వల్ల అది ఎక్కువ వెడల్పు కాలేదు చెట్టు అది. ఇప్పుడు అది పెట్టినాం కదా, అది కూడా కొంచెం గ్రో అవుతుంది, ఇప్పుడే సెట్ అయిపోతుంది. ఆహాహా, ఏమి రుచిరా. అల్లం ఎల్లిగడ్డ, పసుపు, జస్ట్ పసుప.
ఇవి నూనెలో పోయి గోలాలి.
నూనెలో గోలిస్తాం.
స్మెల్ పోతుంది పచ్చి.
ఆయిల్ అయితే స్మెల్ వెళ్ళిపోతుంది. ఆ తర్వాత పసుపు వేస్తే సెట్.
పసుపు, చికెన్, ఉప్పు, కారం.
ఖతం. ఏం ఆడుతురో అది పౌడర్ తల్లి పోయేది అమ్మ ఖరాబ్ అవుతాయి. ఓ పిచ్చి బాకు అదే పోమా ఖరాబ్ అవుతాయి తల్లి. వస్తలేవా? అయిపోయినాయా? వర్తికకు వచ్చింది. చెప్పు మహేషావా, ఓ మా చాయ్ తాగినావా? అదా మహేషావా చాయ్ తాగినావా? అగో దీక్షితాన్ని వచ్చిండు.
మొహం కడుక్కున్నావా డాడీ?
కాకుండా కాకుండా కడుకు. అగ్గో చాయ్ తాగిరా మీ ఇద్దరు? ఈమె అయినట్టుంది కదా ఇది. చికెన్ వేసేకపోయినావు. Right, chicken done, start. అంటే వాటర్ వెళ్ళిపోనీ కాళ్ళకించి. ఫుడ్ వండుడు కూడా అంత ఈజీగా అయితే ఈ లెక్క చూసుకుంటే కష్టమే ఫుడ్ వండుడు కూడా. మీకు ఇప్పుడు కారం వేసి
ఏం కష్టం?
మీకు అలవాటు అయిపోయింది కాబట్టి ఏం కాదు. ఇప్పుడు నేను వండుకోవాలంటే నాకు ఇబ్బంది కదా.
నువ్వు చేసే పని నాకు చేయాలంటే నాకు ఇబ్బంది కాదు. ఆఫీస్ పోయి డ్యూటీ అవన్నీ చేయాలంటే.
ఎవరి పని వాళ్ళకి ఈజీ అటు.
ఎవరు చేయాల్సింది వాళ్ళు చేస్తేనే మంచిగా ఉంటుంది.
Okay done.
కూర్చో కూర్చోనాడు.
ఇప్పుడు కారం వేసి ఒక మలక కలిపేసి అయిపోతుంది. లేదా ఫస్ట్ కలుపుతారా?
కొన్ని వాటర్ వేయాలి.
వాటర్ వేయాలా?
కారం.
కారం. ఏ సూర్య గంతెర్రగా ఉంది అదే, ఎక్కువ కాదేంది కారం?
చికెన్ అట్లనే ఉండాలి.
అంతేనంటవా? అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ 2 స్పూన్లు కారం వేస్తే ఒక స్పూను సాల్ట్ వేయాలంట.
ఏ నేను బగారన్నం లెక్కనే చేసిన, అందుకని ఇలా తక్కువ వేసుకున్నాను.
ఏం పర్లేదు, అదే బాగానే అవుతుంది ఇక. Okay done. అయినట్టుంది చికెన్. కొత్తిమీర ఫైనల్ కొత్తిమీర అది.
గ్రేవీ ఉంచుతున్నా.
కొంచెం గ్రేవీ, మరి గ్రేవీలో కూడా గట్టిగా అయింది అనుకో తినకుండా అవుతుంది కథ అట్లా.
అదే అంటున్నా.
సో బంద్ చేసే ఇక మూత పెట్టి బంద్ చేస్తే మసాలా వేసినావా? కరెక్ట్ డన్, సక్సెస్ అయితే ఇక తినుడే లేట్. ఎవరు తెంపేసి దండేమో పోయి అమ్మదారు దొరినా మళ్ళా. అయ్యి పని లేని మనోడు జుట్టు కొరుకున్నాడు, చేసినావురా పని అయితే.
కొత్తది కడదాం ఇక, అది చీకిపోయింది.
కొత్తగా కడదాం వదిలే అమ్మ, తీసా బట్టలను దిగి కొత్త కడదాం.
బట్టలు తీస్తే ఎదురుకరారా.
దండ ఎట్ట కొట్టినవరా?
అడు మొహం కడుక్కుండు తువాల గుంజదామని పోయిండు, అయితే పుట్టుకుని అయిపోయింది అది చీకిపోయినట్టు అయింది.
ఏం చేసినావు చెప్పు, ఏం చేసినావు చెప్పు. ఆ. ఆ. దూసుకో నువ్వు డబ్బీలో నువ్వు అయితే ఇంకా స్టిల్ 2 ఇయర్స్ నీకు ఇంకా. బా
దా కానీ
కూసోపా నాన్న దీక్షిత్ నడు. ట్రా కడుక్కున్నావుగా, చేతి కడుక్కున్నావు భయ మంచోడు. ఆగు, ఏం కావాలా మీ ఇద్దరికి? ఎట్లా కూర్చోరు? ఏం కావాలి? అన్నం కావాలా? మరి అన్నం తింటారా? తింటారుగా, ఖరాబ్ చేయొద్దు మరి.
పంపురే.
కానీ
అరే అదో
బా ఏం పంపాలి?
మరి అది ఇలా బయట కూర్చుంటున్నావు,
మీ అక్కని పంపి.
బయట కూర్చుంటున్నావు నువ్వు. ఇటురారా
మంచిగా పెట్టుకోరా ఆద్య, కాళ్ళు దగ్గర పెట్టుకో, ప్లేట్ కింద పెట్టు, ప్లేట్ కింద పెట్టు, కింద పెట్టు ప్లేట్.
ఇక్కడ కూర్చో. అమ్మ గురించా
అయ్యో ఇది ఎడగారింది.
కాలుతుంది, చల్లగా అవుతుంది.
మహేషావా తింటున్నావా?
ఆనే ఉండు.
ఆనే ఉండు మహేషావా. ఆద్యకు అమ్మ ఉందా బువ్వా? తిన్నావా వర్తిక? కాలుతున్నా అది ఊదుకో ఇట్లాగా అటు కింద అట్లా ఊదాలి, ఊదితే సలా అవుతుంది సరేనా?
అన్నం
ఏ కన్నీ, ఏ కున్ని, ఇటు తింటావా? అన్నం తింటావా? కామున్నది ఏం కాదు తిను కాము.
అన్న అన్నం ఇప్పు.
దారా ఏయ్.
వేడి వేడి బగారా రైస్,
మళ్ళా ఆడ నానే కూడా పోతాడేమో, ఊరికి పోతావా?
వేడి వేడి చికెన్.
పోతాం మేము.
పోతావురా?
పొరి పొరి ఏమైందమ్మా, కాలుతుందా? ఉప్పుకో, ఒక ఫ్యాన్ వస్తుందిగా, గాడుపు వస్తుందిగా, తక్కువ అవుతుంది.
నీకు ఇష్టమైన చియా అమ్మమ్మ.
చికెన్ బగార్ రైస్.
నీకు వద్దు నాకు ఎవరు వేస్తలేరు.
నువ్వు కూడా తిన్నా. ఏ మనం పోరాం దారా.
కమ్మ ఉందా కన్నీ? కమ్మ ఉందా?
ఆమె కట్టేయి.
సూపరా?
ఆమె తింటే ఈమె తింటే ప్లేట్ చిన్నది.
ఏయ్ మంచిగా ఉందా?
ఇగో.
నీకు ఇష్టమైన చియా చారు వేయాల కొంచెం.
ఓకేనా?
తినకమ్మా కండి ఇక బగారా అది.
లివర్ కోసం ఇది అంత పంచాయతీ.
ఆటో ఇస్తా పోనీ.
కన్నిగాడు తింటాడు, దప్పున తింటాడు ఇక.
ఉప్పు కలిసిందా?
తిను తిను,
ఏ
ఒక్కది ఒక్కది పెట్టుకో. ఓ పెద్ద మనిషి,
బేటా చీయనా?
షియ్య పెట్టాలా?
చీయ కాముంది.
నెక్స్ట్
సరే నీకు తెచ్చిస్తా. ఇది తిను గుడ్డు, ఇక గుడ్డ గుడ్డు గుడ్డ గుడ్డు గుడ్డ గుడ్డు గుడ్డ గుడ్డు ఇట్లుందిరా ఇట్లుందిరా బుడ్డ గుడ్డు తింటాడు.
ఇది ఒక్కటి పెట్టినా గుడ్డు పెడతాడు.
తినకాన్ని కాలుతుందా? ఊదిరా తినిగా.
దాని నీకు తినిపిస్తుంది.
ఇది చేతులు
ఏమైనా దీక్షిత్ అలిగిండేం బ్రో?
నువ్వు కూడా కింద
బువ్వద్దా దీక్షితానికి? దాన్ని తినిపిస్తుందా?
లడ్డు, ఇక లడ్డు చేసేదా నీకు?
మేము మళ్ళీ పోతాం, మేము అటు వెళ్ళిపోతాం.
అత్తెలిపోతారా?
ఇక లడ్డు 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 తింటావా?
పొర్రి పొర్రి చప్పుడాక పొర్రి. దీక్షితుడు అత్తెళ్ళిపోతుండే ఇప్పుడు.
లడ్డు లడ్డు లడ్డు.
చెప్పండి అనుకున్నది.